హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే Rythu Bharosa సంబంధించిన సోమవారం రోజున మనకైతే ఫిబ్రవరి 17వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. అసలు ఈ రోజున ఎంతమందికి అలాగే ఎన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు విడుదల అవుతున్నాయి, దాంతోపాటు మొన్న మనకైతే శనివారం రోజున చాలా అంటే చాలా తక్కువ మందికి Rythu Bharosa వచ్చింది అంటున్నారు. సో దాంతోపాటు ఇప్పటికే చాలా వరకు అయితే Rythu Bharosa డబ్బులు ఇప్పుడే ఆపేస్తారేమో అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరికైతే Rythu Bharosa రాలేదో వాళ్ళకైతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం రోజున ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే Rythu Bharosa గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఓకేనా? వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మనకైతే జనవరి 26వ తారీఖున Rythu Bharosa పథకం ప్రారంభించడం అయితే జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన తర్వాత మనకైతే అరెకరం కలిగిన వారికైతే మనకైతే జనవరి 27వ తారీఖున వచ్చేసి కొంతమందికి రైతుల ఖాతాలో వచ్చేసి మనకైతే 3,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందండి అరెకరం కలిగిన వారికి. దాని తర్వాత 28వ తారీఖున వచ్చేసి ఎకరం ఉన్న వారికి అయితే దాదాపుగా మనకైతే కొన్ని జిల్లాల వారికి అయితే 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి రైతు ఖాతాలో వచ్చేసి మనకైతే జమ చేయడం అయితే జరిగింది. సో మొన్న శనివారం రోజున కూడా మనకైతే 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయం చేసే సాగు చేసే రైతులు వాళ్ళకి మాత్రమే 5 ఎకరాల వరకు అయితే ఎకరానికి 6,000 చొప్పున వచ్చేసి మనకైతే ఒక 30,000 రూపాయల వరకు అయితే మనకైతే జమ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన ఒకే పంటకు చెందిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఏమనుకుంటున్నారంటే రెండు పంటలకి ఒకేసారి మనకి ఎకరానికి 12,000 రూపాయలు జమ చేస్తారేమో అనుకుంటున్నారు. కాదండి, ఒక పంటకి మాత్రమే మనకి 6,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మనకైతే ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించిన మాత్రమే. గతంలో వానాకాలం ఉంది కదా, సో వానాకాలంకి సంబంధించిన డబ్బులు అయితే ఎవరికైతే రావటం అయితే లేదండి. సో ఈ రోజున కూడా మనకైతే 5 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న మనకైతే ఖమ్మం, దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, దాంతోపాటు మనకు చూసుకుంటే రంగారెడ్డి, నల్గొండ ఈ జిల్లాలో ఉన్న కొన్ని గ్రామాలకైతే మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే 5 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికైతే ఈ రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికైతే Rythu Bharosa సంబంధించిన ఈ రోజు డబ్బులు అయితే వస్తుందో ఒక్కసారి మీరైతే వచ్చి వీడియో కింద కామెంట్ చేసి మనకైతే చెప్తే మన తోటి రైతన్నలు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. కాబట్టి కామెంట్ అయితే చేసేయండి.